A V Nageswararao, A P state government contract and outsourcing employees teachers workers J A C. రాష్ట్ర ప్రభుత్వం ఆప్కాస్ను రద్దు చేయాలని చేసిన నిర్ణయం దుర్మార్గమైంది. గతంలో ప్రైవేట్ కాంట్రాక్టర్లు ఉన్నప్పుడు నెల నెలా జీతాలు ఇచ్చేవారు కాదు, ఇచ్చి పూర్తి జీతాలు ఇచ్చేవారు కాదు. పిఎఫ్లు, ఈఎస్ఐ అమౌంట్లు ఉద్యోగుల జీతాల నుంచి కట్ కట్ చేసి వందలాది కోట్ల రూపాయలు దిగమింగేవారు. ఇవాళ అటువంటి ప్రైవేట్ కాంట్రాక్టుల ద్వారా తిరిగి నియామకాలు చేయడం అంటే ఇది ప్రైవేట్ కాంట్రాక్టర్లను ప్రోత్సహించడం తప్ప రెండున్నర లక్షల మంది అవుట్సోర్సింగ్ ఉద్యోగుల నోట్లో మన్ను కొట్టడమే. ఇది సరైంది కాదు. ఇప్పటికైనా ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారు ఆలోచించాలి. ఆప్కాస్ను రద్దు చేసే ఆలోచనను విరమించుకోవాలి. ఆప్కాస్ వద్దు అని అనుకుంటే కనుక రెండున్నర లక్షల మంది ఉద్యోగుల్ని కూడా రెగ్యులర్ ఉద్యోగులుగా నియమించండి ఆయా డిపార్ట్మెంట్లో, లేదా కాంట్రాక్ట్లో నియమించండి. అది ప్రత్యామ్నాయం తప్ప ప్రైవేట్ కాంట్రాక్టుల ద్వారా నియమించడం అనేది ప్రత్యామ్నాయం కాదు. మీ అధికారులు, మీ సహచర మంత్రులు మిమ్మల్ని పక్కదోవ పట్టిస్తున్నారు. దీనివల్ల మీకు నష్టం, మీ ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుంది. మీరు ఆలోచన చేయండి, ఆప్కాస్ను రద్దు చేసి ఆలోచన విరమించండి. ఇవాళ వార్తలు వస్తూ ఉన్నాయి. ఇప్పటిదాకా ఆప్కాస్ అనేది రాష్ట్ర ప్రభుత్వ రంగ సంస్థ. ఈ రాష్ట్ర ప్రభుత్వ రంగ సంస్థ ఒక శాతం మార్జిన్ మనీతో పనిచేస్తూ ఉంది. అంటే ఉద్యోగుల జీతాల బిల్లుకు అదనంగా ఒక శాతం మాత్రమే మన ప్రభుత్వం చెల్లిస్తోంది. ఇవాళ ప్రైవేట్ కాంట్రాక్టర్లకు ఇచ్చి మీరు నాలుగు శాతం చెల్లించాలని చెప్పి నిర్ణయించినట్టుగా తెలుస్తోంది. నాలుగు శాతం చెల్లించడం అంటే ఈ ప్రైవేట్ వ్యక్తులకి ప్రజల యొక్క సొమ్ము అదనంగా మూడు శాతం చెల్లించడం. ఇవాళ రాష్ట్రంలో రెండున్నర లక్షల మంది ఉద్యోగులు ఉన్నారు. వీళ్ళ సగటు జీతం ఏడాదికి రెండు లక్షల రూపాయలు, అంటే కనీస వేతనం నెలకి పదిహేను వేలు కాబట్టి ఈ రెండు లక్షల రూపాయలు ఇంటూ రెండున్నర లక్షల మంది ఉద్యోగులు అంటే యాభై వేల కోట్ల రూపాయల ఏడాదికి. దాని మీద మీరు మూడు శాతం అదనంగా ఇవ్వడం అంటే ప్రైవేట్ కాంట్రాక్టర్లకి పదిహేను వందల కోట్ల రూపాయలు కట్టబెట్టుకుంటున్నారు ప్రజాధనం. ఈ పదిహేను వందల కోట్ల ప్రజాధనం దుర్వినియోగం తప్ప మరొకటి కాదు. అలా కాకుండా ప్రస్తుత విధానాన్ని కొనసాగించడం వల్ల ఖర్చు తగ్గుతుంది, భారం పడదు. ఈ అమౌంట్ని ఉద్యోగుల వేతనాలు పెంచవచ్చు, లేకుంటే ఎంటీఎస్ అమలు చేయొచ్చు. ఈ పని చేయకుండా ఆప్కాస్ రద్దు చేయడం సరైంది కాదు. మీ నిర్ణయాన్ని కనుక ఉపసంహరించకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వాళ్ళందరూ ఉద్యమించడం తప్ప మరో మార్గం లేదు. డిప్యూటీ సీఎం pawankalyan గారు కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. ఆయన ప్రతిదీ ప్రశ్నిస్తా అంటున్నాడు. మరి క్యాబినెట్లోనే ఆయన ప్రశ్నించి ఉండాల్సింది ఈ నిర్ణయం చేసినప్పుడు. ప్రశ్నించకపోవడం అనేది శోచనీయం. ఎప్పటికైనా ఆయనైనా జోక్యం చేసుకోవాలి, ఈ రద్దు విషయాన్ని ఉపసంహరించుకోవాలి బేషరతుగా అని చెప్పి A P state government contract and outsourcing employees workers జేఏసీగా చెప్తా ఉన్నాం. లేకుంటే కనుక రాష్ట్ర వ్యాప్తంగా రెండున్నర లక్షల మంది అవుట్సోర్సింగ్ ఉద్యోగుల కుటుంబాలతో సహా రోడ్ల మీదకి రావాల్సిన పరిస్థితి వస్తుంది. అటువంటి పరిస్థితి రాకుండా మీరు నిర్ణయం చేయండి అని చెప్పి ముఖ్యమంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి గారికి ఇద్దరికి కూడా విజ్ఞప్తి చేస్తున్నాం.
నా పేరు రమేష్ బాబు. నేను paramedical outsourcing employees association state ప్రెసిడెంట్ని. ఈ నెల ఆరవ తేదీన మరి ఏపీ క్యాబినెట్ ఆప్కాస్ని రద్దు చేసి మరి ఏజెన్సీలకి ఇస్తామనే నిర్ణయం తీసుకున్నట్లు మాకు తెలుస్తుంది. ఆ నిర్ణయాన్ని మా పారామెడికల్ అవుట్సోర్సింగ్ ఎంప్లాయీ అసోసియేషన్ తరఫున పూర్తిగా వ్యతిరేకిస్తున్నాము. మరి ఆవిడ ఈ కార్పొరేషన్ని రద్దు చేస్తే మరి మాకు జీతాల విషయంలో కానీ పిఎఫ్ల విషయంలో కానీ మాకు అన్యాయం జరిగే విషయం మాకు అన్యాయం జరుగుతుందని చెప్పేసి మీకు తెలియపరుస్తున్నాను. ఎలా అంటే గతంలో ఏజెన్సీల్లో నడపడం వల్ల ఏజెన్సీ దళారులు ఉద్యోగులకు సకాలంలో జీతాలు చెల్లించకపోగా పిఎఫ్ల అమౌంట్లు కూడా వందల కోట్ల రూపాయలు మరి దొబ్బితిన్న సందర్భాలు ఎన్నో ఉన్నాయి. ఇప్పుడు ఆప్కాస్లో మరి క్వాలిటీ పీపుల్స్ మాత్రమే ఉన్నారు. ఆప్కాస్లో దాదాపుగా లక్ష ఇరవై వేల మంది అవుట్సోర్సింగ్ ఉద్యోగులు పనిచేస్తున్నారు. వీళ్ళంతా కూడా త్రూ నోటిఫికేషన్ జిల్లా సెలక్షన్ కమిటీ ద్వారా మాత్రమే వచ్చారు. వీళ్ళందరినీ తీసేసి ఇప్పుడు ఏజెన్సీలకు అప్పచెప్తే ఉద్యోగ భద్రత కూడా వీళ్ళకి లేకుండా పోతుంది. కాబట్టి మేము ప్రభుత్వానికి ఈ మీడియా పూర్వకంగా మేము తెలియపరిచేది ఏంటంటే ఆప్కాస్ను రద్దు చేయొద్దని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. ఇంకోటి, మా అవుట్సోర్సింగ్ ఉద్యోగులు ఎవరైతే ఆప్కాస్లో ఉన్నారో వాళ్ళందరినీ కూడా కాంట్రాక్ట్ విధానంలోకి మార్చి వాళ్ళందరికీ ఎంటీఎస్ అమలు చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. మరి ఈ ప్రభుత్వానికి మరి ఈ నెల ఇరవయో తారీఖున క్యాబినెట్ ఉంది. ఈ క్యాబినెట్ మీటింగ్ లోపల మాకు ఏదో ఒక నిర్ణయం చేసి మా అవుట్సోర్సింగ్ ఉద్యోగులకి న్యాయం చేయకపోతే ఈ నెలాఖరు దాకా చూసి ఎన్నికలు కూడా అయిపోయిన తర్వాత కనీ విని ఎరగని రీతిలో మరి ఈ పారామెడికల్ తరపున health and health and medical డిపార్ట్మెంట్లో మేము ఈ ప్రభుత్వంపై గట్టిగా పోరాటానికి సిద్ధపడతామని చెప్పేసి కూడా ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తున్నాం. ధన్యవాదాలు.